సేమియాతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి 2 కప్పుల సేమియా అయితే తీసుకోవాలి. ఇంకా రెండో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఒక నిమిషం పాటు అయితే ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. 2 కప్పు సేమియాకి కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఇక్కడ రవ్వ సేమియా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. చట్నీ ఈరోజు ఇంకా ఉడికించి చేసుకుంటున్నాను పల్లీల చట్నీ. అలాగే ఒక చిన్న ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా టమోటా కూడా ఒకటి, కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి ఇంకా మనకు ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మొత్తం ఇంకా పల్లీలు మిర్చి అన్నీ ఉడికిపోతాయి మనకు. ఇంకా ఇప్పుడు మనకు వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇలా బాయిల్ అవుతుండగా ఇంకా స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా 5 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, ఇంకా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. టమోటా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే. ఇంకా మనకు పచ్చిమిర్చి ఆనియన్స్ మొత్తం ఉడికిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా ఒక జార్ అయితే తీసుకొని ఆ జార్లోకి అయితే ఇంకా ఉడికించిన పల్లీలు మిర్చి అవన్నీ వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే వంపేసుకున్నాను మొత్తం. ఇంకా ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేస్ట్ చేయకూడదండి, అదే వాటర్ అయితే మనం యూజ్ చేసుకుందాం. ఇక్కడ కొంచెం అదే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిక్సీ జార్ తీసుకొని చల్లారిన సేమియా బొంబాయి రవ్వ ఉంది కదండి, ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను.
ఇంకా ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా ఇక్కడ గ్రైండ్ చేసుకున్నాను. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు వాటర్ పెరుగు యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి దీన్ని మొత్తం బాగా కలిపేసుకుందాం. మనం ఇలా కలిపితే బాగా మిక్సింగ్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు బాగా కలిపిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి గ్రైండ్ చేసుకున్న దాన్ని వేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా పిండి అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ అయితే తురిమింది వేసుకోవాలి. ఇంకా చిన్నగా గ్రైండ్ చేసుకున్న మిర్చి, ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా పిండిని కలిపేసుకుందాం. మీరు ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి పిండి అయితే, మనకు ఎక్కువ జారుగా లేకుండా, ఎక్కువ థిక్నెస్ లేకుండా ఇంకా మనకి ఈ విధంగా ఉంటే చాలు పిండి. ఇంకా వంట సోడా వేసి కలిపేసుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇలాంటి పోపు గెంటి అయితే మన ఇంట్లో ఉంటుంది కదా, ఆ పోపు గెంటి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. ఇంకా ముందుగానే కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ పిండిని కూడా ఒక గెరిటె పిండిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇప్పుడు ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మనకు పైన అయితే కొంచెం డ్రైగా అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా ఇలా స్పూన్తో ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. చూడండి, ఇంకొక వైపు తిప్పేసుకొని ఇంకా కింద సైడ్ కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల ఫ్రై అయితేనే లోపల కూడా బాగా ఫ్రై అయిపోతుంది, మనకు తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనకు కింద కూడా బాగా ఫ్రై అయిపోయిందో లేదో చూసుకుందామండి. ఇంకా కింద కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇది అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇంకా ఒక గెరిటె పిండిని కూడా వేసుకోవాలి. ఇలా ఒక గెరిటె పిండి వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మనకు మూత పెట్టుకుంటే త్వరగా కాలుతుంది. ఇంకా ఇప్పుడు పైన అయితే మనకు ఆరింది కదా, ఇలా స్పూన్తో ఇప్పుడు దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఇంకా వేయించుకోవాలి. కింద సైడ్ కూడా మనకు బాగా కాలుతుంది. మనకు ఇంకా త్వరగా కావాలంటే ఇక్కడ పిండి లేకుండా ఇలా స్పోక్ అయితే ఉంటుంది కదా, ఈ స్పోక్తో ఇలా గుచ్చుకోవాలి, మనకు త్వరగా కాలుతుంది. ఇలా అన్ని కాట్లు పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి, మనకు త్వరగా కాలుతుంది ఎక్కడ పిండి లేకుండా. చూడండి ఎంత బాగా పొంగిందో మనకు. ఇంకా కింద సైడ్ కూడా చూద్దాం, చెక్ చేసుకుందాం కాలిందో లేదో. ఇంకా కింద కూడా మనకు బాగా కాలిపోయిందండి. ఇంకా ఇటు సైడ్ కూడా స్పోక్తో అయితే ఇలా పెట్టేసుకోవాలి ఘాట్లు. ఒక 2 చోట్ల కానీ 3 చోట్ల కానీ పెట్టుకుంటే మనకు బాగా కాలుతుంది. మనకు ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లోపల వరకు బాగా కాలుతుందండి, ఎక్కడ పిండి లేకుండా, ఎటువంటి పిండి లేకుండా. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా తీసుకుంటున్నాను. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా నువ్వులు కూడా వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పిండి కూడా వేసుకున్నా. ఇంకా ఇలా లైట్గా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మనకి ఇప్పుడు ఇదైతే కాలిందండి ఒక సైడు, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సేమియాతో breakfast అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే సేమియా ఉప్మాలా కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే ఇంటిల్లి పాదికి చాలా ఇష్టంగా తింటారండి, నచ్చుతుంది, అలాగే ఇష్టంగా తింటారు. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా ఎక్కడ పిండి లేకుండా బాగా కాలిందండి మనకు. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.